వార్డును మరింత అభివృద్ధి చేసి పట్టణానికే మోడల్గా తీర్చిదిద్దుతామని హుస్నాబాద్ పట్టణంలోని 16వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి వైద్యం కిరణ్ కుమార్ అన్నారు. వార్డు పరిధిలోని మహిళలు, నాయకులతో కలిసి సోమవారం రోజున ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ బొట్టు పెట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించగలరని ఓటర్లను అభ్యర్థించారు. ఈ నెల 11న ఎన్నికల్లో చేతి గుర్తుపై ఓటు వేసి తనకు అత్యధిక మెజారిటీతో 16వ వార్డు కౌన్సిలర్గా గెలిపించాలని కోరారు. ఆశీర్వదించి గెలిపిస్తే నిత్యం అందుబాటులో ఉంటూ సేవ చేస్తామని చెప్పారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రచారంలో వినూత్నంగా పూరీలు, జిలేబీలు చేస్తూ వైద్యం కిరణ్ ప్రచారం చేశారు.
సల్లంగా సూసేటి చంద్రుడివో, సేవా సాయాల సెలిమ నువ్వే, న్యాయమని చేతే అగ్గి పిడిగే అన్న ఆసరై నిలిచేటి పెద్ద కొడుకే, ఆకలి కడుపుల్లో నిండె మెతికే అన్న ఎల్లప్పుడూ తెలిసే జనం బతికే, వలసిపోని జన సూర్యుడు ఓపికై వింటాడు ఎవ్వరు ఏమన్నా, దుక్కుల దుఃఖాన్ని బాపిన ఘనుడన్న ఏ కష్టం ఎదురైనా అంటాడు నేనున్నా, కన్న తల్లి లాంటి నీ పాలన కలకాలం ఉండాలయ్య నీలాలనా. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో. గుమ్మాల తోరణమయ్యను కన్న మన్ను మీద కలతలు తీర్చెను, సబ్బండ గుండెల దండోర మోగెను, సమన్యాయమందించగడుగులు వేసే మా పల్లె పలుమేరల్ల సూర్యుడివో, మము సల్లంగా సూసేటి చంద్రుడివో. సేవా సాయాల సెలిమ నువ్వే, న్యాయమని చేతే అగ్గి పిడిగే అన్న ఆసరై నిలిచేటి పెద్ద కొడుకే, ఆకలి కడుపుల్లో నిండె మెతికే అన్న ఎల్లప్పుడూ తెలిసే జనం బతికే, వలసిపోని జన సూర్యుడు ఓపికై వింటాడు ఎవ్వరు ఏమన్నా, దుక్కుల దుఃఖాన్ని బాపిన ఘనుడన్న ఏ కష్టం ఎదురైనా అంటాడు నేనున్నా, కన్న తల్లి లాంటి నీ పాలన కలకాలం ఉండాలయ్య నీలాలనా. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో. కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో.